బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు 1152 లైవ్ ఎపిసోడ్లో అహంకారమును ఎలా తక్కువ చేసుకోవాలి అనే టాపిక్ గురించి అనంతభాయ్ ద్వారా మనము తెలుసుకుందాం. అహంకారము అనేది కూడా విషయ వికారాల్లో ఐదవ మెట్టు. మామూలుగా బీకే మురళిలో కూడా చెప్తారు, అహంకారం అనేది ఐదో అంతస్తు, అక్కడి నుంచి పడిపోయారంటే చక్నా చూర్ అనగా మొత్తం చూర్ణం చూర్ణం ఎముకలు సున్నం లేకు అయిపోతాయి అని. అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో అన్ని కామ, క్రోధ, లోభ, మోహని జయిస్తారు. లాస్ట్గా అహంకారాన్ని జయించటానికి అహంకారమే వస్తూ ఉంటుంది. నేను ఇవన్నీ జయించాను, నాకు ఇవంతా జ్ఞానం ఉన్నది, నేను ఎంత యోగం చేయగలను, నేను అంత చాలా పవర్ఫుల్ ఆత్మను, ఇలాగ జ్ఞానిని, యోగిని, సేవాధారిని, అనేక రకాల అహంకారాలు వస్తూ ఉంటాయి. భగవంతుడు కూడా చెప్తారు, అందరినీ కామి క్రోధిని కూడా నేను క్షమించగలను, కానీ అహంకారిని నేను క్షమించను అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకు వస్తుంది ఇది అంటే, ఎంతవరకు బుద్ధి ఉంటుందో అంతవరకు నేను నేను నాది నాది అనేది వస్తూ ఉంటుంది. ఎంతవరకు నేను నేను అనేది ఉంటూ ఉంటుందో అంతవరకు అహంకారము అనేది వస్తుంది. వాస్తవంగా ఆధ్యాత్మికంలో నేను అనేది బుద్ధి, అహంకారము, ఆత్మ, మాయ సంబోధితం ఎలా జరుగుతుంది అంటే, ఎంతవరకు అయితే నేను అనేటువంటి భావన ఉత్పన్నం అవుతుందో బుద్ధి వ్యర్థంగానే ఆలోచన చేస్తూ అహంకారం వైపు వెళ్తుంది. ఇదంతా మాయ, వ్యర్థము. ఆత్మ ఆధ్యాత్మికంలో ఈ వస్తువులకు, ఈ పదార్థాలకి అంటే స్థూలమైన ధన సంపత్తితోటి, అందముతోటి, చదువుతోటే ఇక్కడ అహంకారం అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఈ వస్తువులకి ఏమీ తావుండదు, వాటికి అసలు మహత్యమే ఉండదు. ఎంత ధన సంపత్తి కోటేశ్వరైనా, టాటా బిర్లా అయినా కూడా, ఎంత డిగ్రీలు చేతిలో ఉన్నా కూడా, ఎంత అందంగా ఉన్నా ఆత్మ అందం లేనిదే స్థూలమైన శరీరం యొక్క అందము అనేది వేస్ట్ అన్నమాట. అలాగా ఉంటుంది ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసేవారికి. ఇప్పుడు చూడండి, రావణాసురుడు చనిపోయిన తర్వాత కౌసల్య రాముణ్ణి 4 విషయాలు అడిగింది. 4 వేదాల జ్ఞాత, ఇంత ప్రఖ్యాతి పండితుడు, జ్ఞాని, బలవంతుడైన రాజు, నువ్వు చంపేశావు అనగానే రాముడు ఏమీ మాట్లాడలేదు. తర్వాత రావణ్ను నేను చంపలేదు, రావణాసురుని నేను రావణాసురుడి యొక్క నేను అనే అహంకారం ఉందే అది చంపేశాను అని అన్నాడు. అహంకారం చచ్చిపోయిన తర్వాత మనిషి నిజంగానే చచ్చిపోతాడు. అంటే అవమానంతో మరి ఓడిపోయా అన్న బాధతోటి పూర్తిగా చచ్చిపోయే ఉంటూ ఉంటాడు. అంటే ఇక్కడ యొక్క విషయము యొక్క తాత్పర్యం ఏమిటి అంటే, మానవుడి యొక్క మనసులో నేను అనే అహంకారం మాయ ఎప్పుడైతే తొలగిపోతూ ఉంటుందో, సమాప్తమవుతుందో మనిషి చచ్చిపోయినట్లు. వాడి బుద్ధిలో పూర్తిగా హరించిపోతూ ఉంటుంది. వారి యొక్క ఆత్మ ఎక్కడో అక్కడ ఖతం అయిపోతూ ఉంటుంది. అందుకనే చనిపోతాడు. ఎందుకంటే ఎప్పుడెప్పుడైతే నేను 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 అన్న మాట వస్తుందో అప్పుడు బుద్ధి పూర్తిగా ఖతం అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ప్రశ్న ఇక్కడ వస్తుంది, ఏమిటి అనగా, తమ వస్తువుల కొరకు ఇవన్నీ చూసుకొని నేను అనేటువంటి భావన ఎప్పుడైతే కలుగుతూ ఉంటుందో అప్పుడు అంటూ ఉంటాం, నీవు నీలో ఏమీ లేదు అని అనుకున్నప్పుడు, అసలు నేనేమీ కాదు, నాకు ఏమీ లేవు అనుకున్నప్పుడు, పరమాత్మవే అన్నీ అనుకున్నప్పుడు ఆయనకి అప్పచెప్పటం జరుగుతూ ఉంటుంది. ఎలాగా ఉంటుంది? నాది అనేటువంటి ఈ ప్రపంచంలోకి వచ్చేసి మానవుడు అన్ని యొక్క రిస్తాలను సమాప్తం చేసుకుంటూ ఉండాలి. చాలా ధనము సంపత్తి సంపాదించిన దాని గురించి నేను అనేటువంటి స్టాంపు వేసుకోకుండా, ఇవి నావి, నేను ఇంత గొప్పవాణ్ణి, ఇవన్నీ నాకు వచ్చినాయి, నేను అనేటువంటి స్టాంపు వేసుకోకుండా ఉంటే అహంకారం అనేది ఉండదు. మరియు ఏ రోజైతే మానవుడు నేను అనేదాన్ని తక్కువ చేసుకుంటాడో ఆత్మ పరమాత్మను కలుసుకోవటం అనేది జరుగుతుంది. అహంకారి ఇతరుల యొక్క దోషాలను వెతుకుతూ ఉంటారు. ఆ యొక్క వెతుకులాటలో ఎక్కడ అవకాశం దొరుకుతుందా అని వాళ్ళ బుద్ధి తోటి తన యొక్క దోషాన్ని దూరం చేసుకొని ఇతరుల యొక్క దోషాన్ని పెంచుతూ ఉంటూ ఉంటాడు. తాను మాత్రం ఏ దోషము లేదు, దోషరహితము అని భావిస్తాడు. ఏదైనా దోషరహితంగా ఉండటం అనేది కేవలం ఆధ్యాత్మికాన్ని ఆధారంగా ఆధ్యాత్మికతను సొంతం చేసుకోవటానికి మరి ఆధారం అవుతుంది. ఆధ్యాత్మికతను సొంతం చేసుకుని ఫాలో అవ్వాలి అంటే ఏంటి? శుద్ధీకరణ అనేది చాలా అవసరం. ఇది జ్ఞానం యొక్క తార్కికంతో లభిస్తూ ఉంటుంది. ఇంతకు జ్ఞానం యొక్క తర్కంతో ఉన్న లాభం ఏంటి అంటే, ఇప్పుడు చూడండి, మీకు ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది. మీరు కూడా జిజ్ఞాస మీలో చాలా అధికంగా ఉంటుంది, కానీ భ్రమ కూడా తక్కువైపోతుంది. అహంకారి మానవుడు ఇతరుల యొక్క దోషాన్ని ఎంచటానికి వెతుకులాట చేయడు. ఏ వ్యక్తి అయితే తనలో ప్రతి ఒక్కరిని చూసి శ్రేష్టమైన వాడి అని భావిస్తూ అహంకారిగా ఉంటారో, ఎవరైతే ఇతరుల దోషాన్ని వెతుకుతూ ఉంటారో వాళ్ళు ఛిద్రావేషి విన్వేషిగా ఉంటారు. అహంకారి తమ విలోమం కలిగి ఉంటారు, వినమ్రము ఉండదు, మళ్ళా వివేకము ఉండదు. వివేక పురుషుడు అంటే ఆత్మ తన యొక్క దోషాల్ని దూరంగా చేసుకోలేడు. అనగా వివేకం లేనివాడు ఎలా దూరం చేసుకుంటాడు? సత్యము అసత్యము యొక్క జ్ఞానం ఎవరికైతే ఉంటుందో ఈ తెలివితోటి మరి వ్యాకరణ శుద్ధంగా తెలుసుకుంటారో వారి యొక్క ప్రశ్న ఇతరుల యొక్క భాగముతోటి చూస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, గుణము మరియు దోషము ఇవన్నీ కూడా నాణమునకు రెండు బొమ్మ బొరుస అన్నట్టు, రెండు చక్రాలు అన్నట్టు బండికి. ఏ విధంగా దీన్ని సిద్ధ పురుషులు ఆలోచించినట్లు శరీరం కూడా మురికి అయిపోతూ ఉంటుంది. అప్పుడు పూర్తిగా కంఠము పూడుకుపోతుంది. శరీరం మురికి అయిపోతే అర్థమే ఉండదు. అశుద్ధమైపోతే మానవుడు పూర్తిగా నిర్దోషిగా కాలేడు. ఏ విధంగా మానవుడు మానవుని యొక్క అన్ని దోషాలు సమాప్తమవుతాయో వాళ్ళు దైవతుల్యంగా అయిపోతారు, పరమాత్మ సమానంగా అయిపోతారు. ఆధ్యాత్మికం అంటే ఏంటి అంటే వేదాల అనుసారంగా ఆత్మ మరియు పరమాత్మ యొక్క పరస్పర సంబంధం పైన శాశ్వతమైన జ్ఞానాన్ని కలిగి ఉండటమే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మ యొక్క అర్థము జ్ఞానాన్ని ఆర్జించటం. ఎవరితో అయితే పరంపిత పరమాత్మ పరమేశ్వరుడు ఎవరి నుండి మీరు పొందుతూ ఉంటారో వారి యొక్క జ్ఞానము అనాది మరియు అనంతము. అది ఎవ్వరూ కూడా ఇచ్చేది కాదు, ఎప్పుడూ కూడా లోపించేది కాదు, శాశ్వతమైనది, అనంతకాలం వరకు ఉండేది. అందుకనే ఈ యొక్క శాశ్వతము అని అంటూ ఉంటారు. ఆధ్యాత్మికంలో తర్కం చేసుకోవటానికి స్థానం అనేది కూడా ఏమీ లేదు. ఇక్కడ లాభమా నష్టమా అనేది చూడను చూడరు.
ఇక్కడ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఈశ్వరుణ్ణి పొందటం. ఆధ్యాత్మికం అంటే దీనివల్ల లాభమా నష్టమా, ఆధ్యాత్మిక మార్గంలో జ్ఞాన మార్గంలో నడుస్తూ ఉంటే మనకి ఏమి లాభం కలుగుతుంది, కలిసి వస్తుందా, రోగాలు పోతాయా, మరి లేకపోతే ఇంకేమన్నా లాభాలు ఉంటాయా, అనేక రకాలుగా అనేవి ఏమీ ఉండవు. ఆధ్యాత్మికము అంటేనే దాని యొక్క ముఖ్య ఉద్దేశము ఈశ్వరుణ్ణి పొందటం, ఈశ్వరీయ ప్రాప్తి. దీని యొక్క మార్గంలో అంటే ఈ మార్గంలో నడవటంతో స్వతహానే నెమ్మది నెమ్మదిగా మీ యొక్క దోషాలన్నీ దూరం అయిపోతాయి. ఇంకా సాధన సత్యంగా చేస్తూ ఉంటే మీకు పరమేశ్వరుడి యొక్క ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అటువంటి అంటే సాధన చేసినటువంటి మానవుల యొక్క మరి వాళ్ళు ఈ లోకం నుండి ముక్తి పొందుతారు. ఆ జీవాత్మ ముక్తిధామానికి వెళ్ళిపోతుంది, మోక్షము అనేది పొందుతూ ఉంటుంది. అయితే అహంకారాన్ని ఎలా తగ్గించుకోవాలి? ఇక టాపిక్లోకి వస్తే అహంకారం యొక్క నిర్వచనము, ఇంతవరకు అహంకారం ఏంటో దానివల్ల నష్టము ఏంటో తెలుసుకుందాం. అయితే మరి అహంకారాన్ని ఎలా తక్కువ చేసుకోవాలి అని ఆలోచన ప్రశ్న వేస్తూ ఉన్నారు. మానవుడు చాలా చాలా విచిత్రమైనటువంటి వాడు. తన నుండి నీచమైన తక్కువ ఉన్నటువంటి స్థలంలో ఉన్నటువంటి వ్యక్తులు తక్కువ దృష్టి, నిమ్నమైన దృష్టితోటి చూస్తూ ఉంటారు. వీళ్ళు నాకంటే లోయెస్ట్ అనుకుంటారు. వాళ్ళని ఎగతాళి చేస్తూ ఉంటారు, దెప్పి పొడుస్తూ ఉంటారు. ఎప్పుడైతే మానవుల దగ్గర ధనము, బలము, సంపత్తి, యవ్వనము, అందము ఇతరులను చూసి పోల్చుకుంటారు. ఇతరులకు లేవనుకోండి, వాళ్ళని నీచంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ అహంకారంతో నిండి ఉన్నటువంటి భావనయే వీళ్లను ఈ విధంగా చేస్తూ ఉంటుంది. ఇతరులతోటి పోల్చుకోవటం, స్వయంగా ఉన్నతంగా శ్రేష్టంగా భావించటం. మరి అహంకారాన్ని తక్కువ చేసుకోవటానికి వినమ్రతను సొంతం చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు వినమ్రతగా వినయంగా ఉంటూ ఉంటారో స్వయం మీకు మీ లోపలే అహంకారం తక్కువైపోతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా మీ లోపల నేను అనేటువంటి భావన తక్కువైపోతూ ఉంటుంది. మీరు స్వయం సర్వోత్తమంగా భావించటం తక్కువైపోతూ ఆగిపోతూ ఉంటుంది. ఎందుకంటే తన్నేవాడు ఉంటే తలదన్నేవాడు ఇంకోడు ఉంటాడు. నేను చాలా శ్రేష్ఠుణ్ణి, సర్వోత్తమం అంటే భగవంతుడు ఉత్తముల్లో కూడా ఉత్తముడు, ఇంకా గొప్ప వాళ్ళు ఉన్నారు అనే భావన మీకు ఆధ్యాత్మికంతో కలుగుతూ ఉంటుంది. అప్పుడు మేమే గొప్ప సర్వోత్తములం అనే భావన మీకు ఆగిపోతూ ఉంటుంది.
మరియు మీ లోపల సహనశీలత మరియు సంతోషము రావటం ప్రారంభిస్తూ ఉంటుంది. అహంకారము ఎలా పుడుతుంది అని అనుకుంటున్నారా? దీన్ని నుండి ఎలా విముక్తి పొందాలి అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి, అహంకారం ఎట్లా వస్తుందో చెప్పడం జరిగింది కదా. ధనము, రూపము మరియు గుణము ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకు మరి అధికంగా ఉండటంతో మానవులు అహంకారంలోకి వచ్చేస్తూ ఉంటూ ఉంటారు. ఈశ్వరుడు ఎప్పుడైతే అహంకారాన్ని తెంచుతాడో అప్పుడు దృశ్యం, ఎలాంటి దృశ్యమైనా ఉపస్థితం అవుతూ ఉంటుంది. ఒకసారి జరిగిన సిచ్యువేషన్ మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడు ఎక్కడికో వెళ్తూ ఉన్నారు. మార్గం మధ్యలో అర్జునుడు కృష్ణుడిని అడుగుతూ ఉన్నారు, కృష్ణ ప్రభు, నాకు ఒక జిజ్ఞాస ఉంది, నా మనసులో ఎప్పటి నుండో ప్రశ్న ఉంది, మీరు ఆజ్ఞ ఇస్తే నేను అడుగుతాను అని అడగటం జరిగింది. శ్రీకృష్ణుడు అన్నాడు, అర్జున, నువ్వు నాతో అడగటానికి ఇంత వెనక ముందు ఆడుతున్నావెందుకు? ఏదైనా నువ్వు నన్ను అడగవచ్చు, నువ్వు నా సఖుడవి అని చెప్పడం జరిగింది. అప్పుడు అర్జునుడు అన్నాడు, నేను ఈ రోజు వరకు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోయాను, నాకు అర్థం కావటం లేదు. నేను చాలా దానం చేస్తూ ఉన్నాను, కానీ అందరూ కర్ణుడే అందరికంటే గొప్ప దానిగా ఎందుకు భావిస్తూ ఉన్నారు? ఎందుకు దాన వీర శూరకర్ణ అని ఆయన్నే అంటూ ఉన్నారు అని అడిగాడు. ఈ ప్రశ్న వింటంతో కృష్ణుడు నవ్వుతూ చెప్పాడు, ఈరోజు నీకు నీ యొక్క జిజ్ఞాస తప్పకుండా శాంతింపచేస్తాను అన్నాడు. ఇక శ్రీకృష్ణుడు ఇంకా దగ్గరికి వెళ్తూ ఉండగా రెండు పర్వతాలు అక్కడ బంగారం తయారవుతూ ఉన్నాయి. బంగారు కొండలు అనుకోండి, అవి బంగారు కొండలు తో బంగారంతో తయారైన కొండలు. ఇక వెంటనే అర్జునుడితోటి చెప్పాడు, అర్జున, ఈ రెండు బంగారపు కొండలు నువ్వు దగ్గరలో ఉన్న గ్రామస్తులందరికీ కూడా బంగారాన్ని పంచుతూ ఉండు, ఈ దండోరా వెయ్యి, ఎంతవరకు నువ్వు దానం చేయగలవో అంతవరకు చెయ్యి అని అన్నాడు అర్జునుడు. ఇక కృష్ణుడు చెప్పిన అనుసారంగా ప్రభు యొక్క ఆజ్ఞ తీసుకొని ఆ పని చేయటానికి బయలుదేరాడు. ఇక అన్ని గ్రామాల నుండి కూడా అందరినీ పిలవటం జరిగింది. వారంటూ ఉన్నారన్నమాట, మీరందరూ కూడా లైన్లో నిలబడండి, మీకు నేను బంగారం పంచుతాను అంటూ బంగారాన్ని కొండని పగలకొట్టి పంచటం అనేది ప్రారంభించాడు. గ్రామంలో వాళ్ళందరూ కూడా అర్జునుణ్ణి బాగా జై జై దానాలు చేస్తూ మరి బంగారం తీసుకొని వెళ్తూ ఉన్నారు.
జయ జయకారాలు చేస్తూ ఉన్నారు. అర్జునుడు బంగారు కొండను కొడుతూ గ్రామస్తులందరికీ ఇస్తూ ఉన్నారు. ఇది లగాతారుగా 2 రోజులు జరిగింది. దారిలో అర్జునుడు ఇక పూర్తిగా అలసిపోయాడు. 2 రాత్రుల వరకు అర్జునుడు ఇవ్వటం అనేది బంగారాన్ని ఇస్తూనే ఉన్నాడు. ఇంకా దీనిలో వెంటనే తనకు అహంకారం కూడా వచ్చింది. గ్రామస్తులు మరలా తిరిగి వస్తున్నారు రెండోసారి లైన్లో నిలబడి బంగారం తీసుకొని వెళ్ళటానికి. ఆ సమయంలో ఆ తర్వాత అర్జునుడు కొంచెం అలసిపోయాడు. ఈ బంగారు కొండ నుండి అర్జునుడు బంగారాన్ని తెంచటం ఈ 2 కొండల దగ్గరికి కొంచెం తక్కువ ఏమీ కాలేదు. ఈ 2 కొండల్లోనూ బంగారం కొద్దిగా కూడా ఏమీ తరగలేదు. అప్పుడు కృష్ణుడితోటి అన్నాడు, మీరు నాతోటి ఈ పని చేయిస్తూ ఉన్నారు, నా పని ఈ అందరికీ పంచడము, అందరికీ దానం చేయటం నా వల్ల అయ్యేట్టు లేదు, నేను కొంచెం విశ్రాంతిని కోరుకుంటున్నాను, రెస్ట్ కావాలి అని అడిగాడు. అప్పుడు అప్పుడు అన్నాడు కృష్ణుడు, సరే నువ్వు విశ్రాంతి తీసుకో అని వాళ్ళు వెంటనే కర్ణుణ్ణి పిలవటం జరిగింది. కర్ణుడితోటి చెప్పాడు, ఈ 2 కొండలు బంగారంతో తయారైన ఈ గ్రామస్తులందరికీ నువ్వు పంచు అని అన్నాడు. కర్ణుడు వెంటనే బంగారం పంచటానికి బయలుదేరాడు. గ్రామస్తులందరినీ పిలిచాడు. వాళ్ళతోటి అన్నారు, ఈ బంగారము మీదే, మీకు ఎంత కావాలి అంటే అంత ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళండి అని చెప్పాడు. ఆ మాట చెప్పి వెంటనే కర్ణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అర్జునుడు మాట్లాడుతున్నాడు, ఈ ఆలోచన నా మనసులో ఎందుకు రాలేదు అని అర్జునుడు అన్నాడు. ఈ విషయం చూసి ఈ మాటతోటే కృష్ణ పరమాత్మ జవాబు ఇచ్చారు, నువ్వు బంగారంతో మోహం కలిగి ఉన్నావు, నువ్వు స్వయం నిర్ణయం తీసుకున్నావు, నేను బంగారాన్ని పంచాలి, ఏం తీసుకున్న గ్రామస్తులందరికీ ఎంత అవసరమో అంత నేనే ఇవ్వాలి అని అనుకున్నావు. అంత బంగారం నువ్వు కొండని తొలుస్తూ కొండని పగలగొడుతూ ఇస్తూ ఉన్నావు. ఈ పగలగొడుతూ ఇస్తూ ఉన్నటువంటి సమయంలో నీకు అహంకారము వచ్చింది, నువ్వు దాతవయ్యే భావంలోకి వచ్చేసావు. రెండో వైపు కర్ణుడు అలా చేయలేదు. ఇదంతా కూడా బంగారం గ్రామస్తులకి ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తనకి ఏ ఆశ లేదు, తను దాత అనుకోలేదు, అంటూ ఇలా కోరుకోలేదు. ఆయన నాకు పేరు కావాలి, ప్రఖ్యాతి కావాలని సంకల్పం చేయలేదు. ఇంకా ఆయనకు ముందు అందరూ జయ జయకారాలు చేస్తూ ప్రశంస చేస్తూ ఉన్నారు. అందుకనే అన్నారు, అంటే నీ వెనకాల ప్రజలు ఏమంటూ ఉన్నారు అనేది నీకు అసలు ఏమీ భావన ఉండకూడదు.
జయ జయకారాలు చేస్తున్నారా, మహిమ చేస్తున్నారా, తిడుతున్నారా, ఎగతాళి చేస్తున్నారా, టీకా తాత్పర్యం చేస్తూ ఉన్నారా అనే భావన ఎప్పుడూ ఉండకూడదు. అంటూ ఈ విధంగా శ్రీకృష్ణుడు అందంగా అర్జునుడు ప్రశ్నకు సమాధానం ఇచ్చాడు. అర్జునుడు కూడా తన ప్రశ్నకు సమాధానం లభించింది. దానం ఇవ్వటానికి బదులుగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు అనేది మనము ఆశ పెట్టుకొని వాళ్ళు ఏదో నన్ను మహిమ చేస్తారు, పొగుడుతారు అన్న భావన స్వీకరించకుండా చేయాలి. అదే ఏమీ స్వీకరించకుండా నిస్వార్థ భావంతో చేసేటువంటి దానమే గొప్ప దానం అవుతుంది. మనము కూడా ఎవరికన్నా దానం ఇచ్చాము, సహయోగం చేశామనుకోండి, మనము ఏ యొక్క ఆశ లేక వారిపైన నమ్మకము, విశ్వాసం అనేది ఆశ పెట్టుకోవద్దు. వాళ్ళు ఏదో నన్ను ముందు పెడతారు, నన్ను మహిమ చేస్తారు, నాకు వరాలు ఇస్తారు అని నేను గొప్పవాడిని అని అంటారు అని ఆశ అనేది పెట్టుకోకూడదన్నమాట. అప్పుడే మనది అది సత్కర్మ అవుతుంది. లేకపోతే అది స్వార్థంతో కూడి ఉంటుంది, నిస్వార్థంగా చేసినట్టు కాదు. అది అహంకారాన్ని కూడా తీసుకొస్తుంది. ఎప్పుడైతే సత్కర్మ చేస్తామో ఆశించకుండా అది అహంకారాన్ని తీసుకొని రాదు అని చెప్పడం జరిగింది. ఏదైతే మన అహంకారం ఉన్నదో అది జీవితంలో మనకు ప్రాప్తించకపోతే ఇంకా కోపము వస్తుంది. ఈశ్వరుడు యొక్క కృపతోటి అవి నాకు లభించినవి, ఇతరులకు ఇవ్వటం కోసము మన్ని మాధ్యమంగా నిమిత్త మాత్రంగా తయారు చేశాడు పరమాత్మ అనుకొని స్వయం సౌభాగ్యశాలి ఆత్మగా భావించాలి. అహంకారం యొక్క రూపంలో జోడించటం అనేది వీటిని కష్టం. అహంకారము రెండు భాగాలుగా విభజించటం జరుగుతుంది. మరి ఈ యొక్క అహంకారం రెండు భాగాల్లో విభజించటం ఏంటి, దాని గురించినటువంటి విషయము రేపు ఏం చెప్తారో విందాము. అహంకారం అంటే ఏమిటి, ఇది ఎలాగా తొలగించుకోవచ్చు అనే వివరాన్ని కూడా నెక్స్ట్ వచ్చేటువంటి ఎపిసోడ్ ఆడియోలో మనము కొద్దిగా తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానముని ఆత్మస్వరూపంలో ఉంటూ తన దివ్య దృష్టితోటి మరి టైం ట్రావెలింగ్ లాగా అన్నిటినీ ఉన్నతోన్నతమైన సృష్టి ఆది మధ్య అంత జ్ఞానమును ఈ ఛానల్ ద్వారా బాపూజీ అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి వస్తూ ఉంటాయి. మీరు దీన్ని లైక్ చేసి షేర్ చేసి మరలా అందరికీ కూడా జ్ఞానదానం మహాదానంగా అందించండి. మరి మన లోపల ఉన్నటువంటి నెగిటివ్ విషయ వికారాలను తొలగించినప్పుడే ఈ మానవ జన్మ ఎత్తిన దీనికి పరమాత్మ ఆధ్యాత్మిక మార్గంలో మనకు మోక్షము ముక్తి ప్రాప్తిస్తూ ఉంటుంది అని తెలుసుకొని సాధన చేస్తూ మరి నిస్వార్థంతో నిష్కామంగా మనం చెయ్యాలని ఒక దీక్ష సంకల్పం తీసుకుంటే మీకు పరమాత్మ ప్రాప్తి పరంపదం లభిస్తుంది. నమస్తే, ధన్యవాదాలు. పరమాశాంతి.